పుష్ప హీరో అల్లు అర్జున్ ను చిక్కడపల్లి పోలీసులు అరెస్ట్ చేశారు. పుష్ప 2 ప్రీమియర్ షో సందర్భంగా ఆయన ఎవరికీ చెప్పకుండా ర్యాలీ చేసుకుంటూ థియేటర్ కు రావడంతో తొక్కిసలాట జరిగి ఓ మహిళ చనిపోయింది. మరొకరు తీవ్రంగా గాయపడ్డారు. ఈ ఘటనపై కేసులు నమోదు చేసిన పోలీసులు దర్యాప్తులో ఇది పూర్తిగా అల్లు అర్జున్ తప్పిదమని తేల్చడంతో అరెస్ట్ చేశారు. అరెస్టు ముంపును గమనించిన అల్లు అర్జున్ తనపై కేసును కొట్టివేయాలని 2 రోజుల కిందటే క్వాష్ పిటిషన్ దాఖలు చేశారు. అయితే ఇంకా విచారణకు రాలేదు. తాను తొక్కిసలాట ఘటనకు కారణం కాదని ఆయన వాదించారు. అయితే పోలీసులు కోర్టులో ఏం చెబుతారన్న దానిపై వెయిట్ చేయకుండా హీరోను అరెస్ట్ చేశారు. సంధ్యా థియేటర్ యాజమాన్యం కూడా అది థియేటర్ ఓనర్లనే అయినా లీజుకు ఇచ్చామని, ఏం జరిగినా బాధ్యత సినీ ప్రదర్శకులదేనని తేల్చారు. వాస్తవానికి అల్లు అర్జున్ లాంటి వాళ్ళు వస్తున్నప్పుడు పోలీసులకు సమాచారం ఇవ్వాలి. తొక్కిసలాటలు జరగకుండా జాగ్రత్తలు తీసుకోవాలని రూల్స్ ఉన్నాయి. కానీ అల్లు అర్జున్ తన స్నేహితుడు శిల్పా రవిచంద్రారెడ్డిని తీసుకుని ప్రీమియర్ కు వెళ్లిపోయారు. అంతేకాదు, థియేటర్ కు కిలోమీటర్ ముందు నుంచి ఓపెన్ టాప్ వాహనంలో చేతులూపుతూ ర్యాలీ నిర్వహించారు. థియేటర్లోకి వెళ్లే సమయంలో అందరూ తోసుకెళ్లిపోయారు. ఇప్పుడు అల్లు అర్జున్ పోలీసుల విచారణ తర్వాత కోర్టులో హాజరుపరుస్తారు. కోర్టు ఆయనను రిమాండ్కు తరలిస్తుందా, వ్యక్తిగత పూచీకత్తు కింద బెయిల్ ఇస్తుందా అన్నది కీలకంగా మారింది. రిమాండ్కు తరలిస్తే పుష్పరాజ్ జైల్లో గడపాల్సిందే.
సార్ ముందు కూర్చోండి.
సార్ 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 ముందు సార్.
ఇక్కడ రండి.
Sir sir sir.
ఆగన్నా.
బాగుండదు, బాగుండదు. అందుకనే అన్న.
మీ మీద లేదు కదా.
మీరు మళ్ళీ ఎందుకు సార్? వాళ్ళు మళ్ళీ ఏదో రాసుకుంటారు.
ఇంకా ఏ క్రెడిట్ వచ్చినా ఇది నా మీద, నా చేతి మీద ఉండాలి. గుడ్ అయినా బ్యాడ్.
పాట కూడా. Sir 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 sir.